హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు అయితే పన్నెండు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయండి. వీడియోనైతే చివరి దాకా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చకుంటే మళ్ళీ కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి చెక్క గరిటెలు అయితే వాడుతూ ఉంటాం కదా. నాన్ స్టిక్ కడాయిల్లోకి కానీ లేదంటే దోశ పైన దోశ పెన్నానికి కానీ ఇప్పుడు స్టీల్ వాడకుండా, స్టీల్ వాడినామంటే అవి దానికి గీసుకొని పోయి పైన కోటింగ్ అనేది పోతుందనేసి ఇలా చెక్క గరిటెలే వాడుతూ ఉంటాము. ఇంకా ఇలా చెక్క గరిటెలు నార్మల్గా కడిగేసి ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. కానీ ఇలా రోజు అలానే పెట్టడం వల్ల దీనిపైన బ్యాక్టీరియా ఫంగస్ అనేది చేరి ఉంటుందన్నమాట. మనకు తెలియకుండానే అనారోగ్యం పాలవుతూ ఉంటాము. అందుకోసమని ఇది కనీసం అంటే ఒక టెన్ డేస్కి ఒకసారైనా ఈ విధంగా చేయండి. దీనిపైన ఏదైనా బ్యాక్టీరియా క్రిములు ఉంటే చనిపోతాయన్నమాట. చూడండి, స్టవ్ పైన ఇలా గరిటెను వేడి పెట్టంగానే దాంట్లో ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, మనము దీనికి ఆయిల్ పుయ్యకుండానే దాంట్లో ఉండే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత దీన్ని నీట్గా కడిగేసేసి మనం ఎత్తి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వచ్చింది. ఇదంతా బంక బంకగా ఉందన్నమాట. అందుకోసమని ఇలా వేడి చేయడం వల్ల దాంట్లో ఏదైనా ఉన్నా బయటకు వచ్చేస్తుంది. అలాగే మనకి తెలియకుండానే లోపల తడి ఉండడం వల్ల ఫంగస్ అనేది ఏర్పడుతూ ఉంటుంది అనమాట. అందుకోసమనే మనం ఇలా వేడి చేసామనుకోండి, దాంట్లో ఉండే బ్యాక్టీరియా అవన్నీ చనిపోతాయి. అలాగే మనము చెక్క గడ్డలను కడిగిన తర్వాత బాగా ఆరబెట్టాలన్నమాట. మనకి వీలైతే ఎండ ఉంటే ఎండలో పెట్టేసేయండి, లేకపోతే లోపలైనా సరే ఇంట్లో బయట కానీ ఎక్కడైనా సరే బాగా ఆరిన తర్వాతనే మనం అండ్లా స్టాండ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఎంత ఆయిల్ అనేది వస్తే వచ్చేస్తూ ఉంటుందో గరిటెలకి ఇలా వేడి చేయడం వల్ల. తర్వాత నీట్గా కడిగేసేసి ఒకసారి తడి క్లా పొడి క్లాత్తో తూడ్చేసి తడి అంతా పోయేటట్టు తర్వాత మనం ఎత్తి పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇలా టెన్ డేస్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ కంపల్సరిగా చెయ్యండి. మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. దానిపైన బ్యాక్టీరియా చనిపోతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే అందరం సేమియా ఉప్మా అయితే చేసుకుంటూ ఉంటాం కదా. సేమియాలు స్టోర్ చేసేటప్పుడు ఈ విధంగా చేశారనుకోండి, వన్ ఇయర్ వరకు కూడా సేమియాలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. ఏం లేదంటే దాంట్లో ఇలా మిరియాలను అయితే వేసి పెట్టేసేయండి సేమియాల డబ్బాలో. ఇంకా సేమియా స్మెల్ కానీ అలాగే పాడవకుండా ఉంటాయి. అలాగే ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేనైతే సేమియా ఉప్మా చేస్తున్నాను అనమాట. సేమియా ఉప్మా పొడి పొడిగా రావాలి, ముద్ద ముద్దగా రాకుండా అంటే ఇలా అయితే చేయండి. నేనైతే ఇప్పుడు తీసుకున్న తర్వాత దీంట్లో ఉండే ఈ మిరియాలను అయితే తీసేస్తున్నాను అనమాట. తీసేసి అదే డబ్బాలో వేసేస్తాను. మనకి ఇలా పెట్టడం వల్ల పురుగు పట్టకుండా ఉంటాయి, అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట.
తర్వాత మనము సేమియా ఉప్మా చేసే ఫస్ట్ అయితే ఇలా ఒక కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి దాన్ని అయితే వేడి చేయాలన్నమాట. మనం ఇలా వేడి చేసి సేమియా ఉప్మా చేసుకోవడం వల్ల మనకి సేమియా ఉప్మా అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. ముద్ద ముద్దగా వస్తే అస్సలు తినడానికి ఇష్టం ఉండదు. చాలా మంది సేమియా ఉప్మా అంటేనే ఇష్టపడరనమాట. అందుకోసమని ఎప్పుడైనా సరే మీరు సేమియా చేసేటప్పుడు ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసి తర్వాత సేమియా ఉప్మా అయితే చేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, చూస్తేనే తినాలనిపిస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సేమియా ఉప్మా వేడివేడిగా చేసుకుని తిన్నామంటే ఇంకా ఏది అవసరం లేదండి, చాలా బాగుంటుంది. చాలా మంది ముద్ద ముద్దగా అయిపోతుంది, అంతా ఇలా ముద్ద కట్టినట్టు అయిపోతుంది అనేసి చేసుకోరనమాట. ఇలా వేయించి చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి దీంట్లోకి ఏ పొళ్ళు ఏ పచ్చళ్ళు అవసరం లేదనమాట. దీంట్లో ఉండే టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు ఉంటాయి కదండి, వాటిని నంచుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు పాలను అయితే కాంచుతూ ఉంటాం కదా. మనం పాలను కాంచేటప్పుడు ఎప్పుడైనా సరే పాలని ఇలా హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టి కాంచండి. ఇలా సిమ్లో పెట్టి కాంచడం వల్ల పాలపైన మేగడ అనేది బాగా వస్తుందన్నమాట. అలాగే పాలు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. మనము హై ఫ్లేమ్లో పెట్టామంటే పాలు తొందరగా కాగుతాయి కానీ అంత బాగా కాగవు, మీగడ కూడా రాదనమాట. అందుకోసమని మనం పాలను కాంచిన తర్వాత ఆఫ్ చేసేటప్పుడు దానిపైన మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టడం కూడా మంచిదంట. అలాగే మనకి మూత పెట్టడం వల్ల మీగడ కూడా చాలా బాగా కడుతుందన్నమాట. చూడండి ఎంత గట్టిగా మీగడ వచ్చిందో. ఇవి నేనైతే తీసుకున్న పాలన్నమాట. మన ఇంట్లో ఉండే పాలకు మీగడ ఎలా వస్తుంది అంటే అదేనండి, బర్రెలు ఉంటే ఎలా గట్టిగా మీగడ వస్తుందో అలా అయితే వస్తుందన్నమాట. ఇలా సిమ్లో పెట్టి కాంచడం వల్ల సిమ్లో పెట్టి కాంచేసి తర్వాత మూత పెట్టేసేయండి, మీగడ అనేది బాగా వస్తుంది. మనం నెయ్యి తీసుకోవడానికి తీసుకోవడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే కాకరకాయలు తెచ్చుకుంటాం కదా. కాకరకాయలు తెచ్చుకున్న తర్వాత చాలా మంది అయితే పైన పొట్టు తీసి కూర వండుకుంటూ ఉంటారు, అలాగే ఫ్రై చేసుకుంటూ ఉంటారు. కానీ నేనైతే అసలు పైన పొట్టు అనేది తీయనమాట. అది ఉంటే కూడా చేదుగా లేకుండా చాలా బాగుంటుంది. అది ఎలా మనము అలాగే దీనిలో మట్టి కూడా పేరుకొని ఉంటుంది కదా. ఇవి కాకరకాయలు అనేది తీగలు పారి మట్టిలో కూడా పడుతూ ఉంటాయి, మట్టి కూడా లోపల ఇరుక్కొని పోతుంది. మరి మనం పొట్టు తీయనప్పుడు అది ఎలా పోతుంది అని అంటే ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి, దాంట్లో ఉప్పు పసుపు వేసేసి వీటిని ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టేసేయండి. అలాగే ఇలా నానబెట్టడం వల్ల మనకి దాంట్లో ఉండే మట్టి కానీ ఇంకా ఏదైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. మనం ఎప్పుడైనా సరే పొట్టు తీసుకున్నప్పుడు వాటిని శుభ్రంగా కడిగేసేయాలన్నమాట. మనం ఒకవేళ పొట్టు తీసుకునేటప్పుడైతే ఆ పొట్టుతో పాటు వెళ్ళిపోతుంది, కానీ మనం పొట్టు తీయలేదు కదా, అలాగే చేస్తాను కాబట్టి ఇలా మనము పసుపు నీళ్ళల్లో ఉప్పు వేసి నానబెట్టేసామనుకోండి, దానికి ఉండే మురికి పోతుంది. అలాగే ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా పోతుంది. అలాగే మందులు కూడా కొడుతూ ఉంటారు కదా, ఇవి పురుగు వస్తుంది అనేసి, అలా మందులు కొట్టినప్పుడు కూడా దానిపైన ఏదన్నా ఉన్నా కూడా మందు తాలూకువి అవి కూడా పోతాయన్నమాట. తప్పకుండా మీరైతే కూరగాయలు కడిగేటప్పుడు ఇలా ఉప్పు పసుపు వేసిన వాటర్లో కడిగేసేయండి, హెల్త్ కూడా మంచిది. అలాగే ఇలా ఒక జాలి గిన్నెలో పెట్టేసామంటే తడి మొత్తం ఆరిపోతుంది. తర్వాత మనకు నచ్చిన సైజులో కాకరకాయలను అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇంట్లో మిక్సీ జార్లు అయితే వాడుతూ ఉంటాం కదా. నేనైతే ఇది జ్యూస్ జార్ అనమాట. ఇదైతే చాలా రోజులది. నేనైతే దీన్ని ఇంకా పాతగైనా కూడా అలానే వాడుతూ ఉన్నాను అనమాట. ఇది నాకు బాగా నచ్చుతుంది, ఎందుకో మరి తెలియదు కానీ నేనైతే దీన్ని పడేయలేను, అలా అని పక్కన కూడా పెట్టేయలేను, వాడుతూనే ఉంటాను. చూడండి నేనైతే చాలా రోజులైంది దీన్ని సరిగ్గా క్లీన్ చేయక. మన ఇంట్లో మేడ్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళే క్లీన్ చేస్తూ ఉంటారు కాబట్టి అంత నీట్గా క్లీన్ చేయరు. మనం అప్పుడప్పుడైనా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఏం లేదండి, ఇలా మనకి ఎంత మురికి పట్టేసినదైనా సరే ఫస్ట్ అయితే ఈ విధంగా కొద్దిగా వంట సోడా, అలాగే ఉప్పు, తర్వాత లెమన్ అయితే పిండేసేయండి. ఇలా పిండడం వల్ల ఆ లెమన్ వేసేసరికి ఈ విధంగా అయితే మనకి రియాక్షన్ వచ్చేసి ఈ విధంగా పొంగుతూ వస్తుంది అనమాట. ఇలా బాగా పొంగిన తర్వాత ఒక్క నిమిషం వదిలేసేసి తర్వాత ఈ విధంగా ఒక బ్రష్తో రుద్దేసేయండి. మనకి బ్రష్ అయితే బాగా రుద్దడానికి వీలుంటుంది అనమాట. మనం స్క్రబ్బర్తో రుద్దాలన్నా కూడా రుద్దలేము, అలానే నీట్గా కూడా పోదు. ఇలా బ్రష్తో కనుక బాగా రుద్దేసి తర్వాత ఈ విధంగా కడుక్కుంటూ రుద్దామనుకోండి, ఒక్క ఫైవ్ మినిట్స్లో ఎంత పాతగా అయిపోయిన మిక్సీ జార్నైనా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత మురికి పట్టేసిందో, అసలు చూడడానికి కూడా బాగోలేదన్నమాట, అంత మురికి పట్టేసింది. నేనైతే మీకు షేర్ చేద్దామనేసి ఈ మధ్యలో చాలా రోజులైందనమాట క్లీన్ చేయక. చూడండి ఇలా బ్రష్తో సైడ్కు అందు రుద్దేశామనుకోండి నీట్గా పోతుంది. మళ్ళీ మనకు మిక్సీ జార్ అనేది కొత్త దానిలో అయిపోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ మనం చెయ్యి పెట్టి రుద్దలేము, అలాగే స్క్రబ్బర్తో కూడా రుద్దడానికి రాదు కాబట్టి ఇలా బ్రష్లు మన ఇంట్లో ఏదైనా ఒక బ్రష్ తెచ్చుకొని పెట్టేసుకోండి దీనికోసము. ఇంకా అదే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి ఇలా మనం రుద్దామంటే ఎంత నీట్గా కొత్త దానిలో వచ్చేసింది చూడండి. ఫస్ట్కి ఇప్పటికైతే మీరే తేడానైతే గమనించండి, ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది ఎంత నీట్గా అయిపోయిందో చూడండి, చాలా బాగుంది కదా. ఈ విధంగా అయితే మీరైతే మిక్సీ జార్లను అయితే ఇలా బ్యాక్ సైడ్ పూర్తిగా మట్టి పేరుకొని పోయినప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. నీట్గా కొత్త వాటిలా తలతల మెరుస్తాయన్నమాట. అలాగే దీని మూత కూడా చూడండి, మొత్తం ఇది సరిగ్గా కడగక ఎలా పేరుకొని పోయిందో, దీనికైతే మట్టి అవన్నీ పేరుకొని పోయాయి అన్నమాట. దీన్ని కూడా సేమ్ బేకింగ్ పౌడరు, అలాగే కొద్దిగా ఉప్పు, ఒక నిమ్మకాయ ఉప్పుని ఈ విధంగా పిండేసేసామనుకోండి, ఈ రియాక్షన్ వల్ల బాగా పొంగుతుంది. పొంగడం వల్ల దాంట్లో ఉండే మురికి అంతా వచ్చేసింది అనమాట. ఈ విధంగా దీన్ని కూడా బ్రష్తో ఇలా సైడ్లకి, తర్వాత ఇలా అంచులకి ఇలా బాగా రుద్దేసేయాలన్నమాట. మనం ఎంత బాగా రుద్దితే అంత నీట్గా అంత బాగా అయిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా సరే మనము మిక్సీ జార్లను కానీ జ్యూస్ జార్లను కానీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం కడిగిన తర్వాత కూడా దాంట్లో బ్యాక్టీరియా చేరకుండా ఉండాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఎండకు పెట్టాలన్నమాట. మనకి మిక్సీ జార్లను ఎండకు పెడుతూ ఉండాలి. మనం నీడలో ఆరిపోయినాయిలే అనుకోకుండా ఎండకు పెట్టామంటే దాంట్లో ఎటువంటి ఫంగస్ బ్యాక్టీరియా చేరకుండా ఉంటుంది. అందుకోసం అనేసి మనం ఈ విధంగా కడిగిన తర్వాత బాగా ఆరబెట్టేసేయాలి. చూడండి, నేనైతే బ్రష్తో రుద్దాను, ఎంత నీట్గా పోయిందో, మొత్తం మురికి అంతా పోయింది. ఇప్పుడైతే చూడండి సైడ్లకి అంతా రుద్దేసేసాను. ఇప్పుడైతే నీట్గా కడిగి చూపిస్తాను, కొత్త వాటిలో వస్తుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి మీ ఇంట్లో కూడా పాతగా అయిపోయిన మిక్సీ జార్లు ఉంటే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోండి. ఎంత బాగా అయిపోయిందో చూడండి, కొత్త దానిలో వచ్చేసింది మూత కూడా, అలాగే మిక్సీ జార్ కూడా. ఇదైతే నేను జ్యూస్ జార్ అనమాట, రోజు జ్యూస్ అయితే తాగుతాను దీంట్లో. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం జ్యూస్ జార్ని అయితే క్లీన్ చేసాం కదా, జ్యూస్ వడగట్టే ఇలాంటి జల్లెళ్ళు అయితే ఉంటాయి కదండి, స్ట్రైనర్లు. ఇప్పుడైతే ఈ స్ట్రైనర్ చూడండి ఎంత దాంట్లోకి మొత్తం జ్యూస్ అంతా ఇరుక్కొని పోయి ఎలా అయిపోయిందో. ఇది వాడాలన్నా కూడా అసలు వాడబుద్ధి వేయడం లేదనమాట. నేను చాలా రోజులైంది దీన్ని పక్కన పెట్టేశాను. ఈ రోజు అయితే నీట్గా క్లీన్ చేసి చూపిద్దాము అనేసి మీతో అయితే షేర్ చేస్తున్నాను. చూడండి, మనకి మనము ఫ్రూట్స్ది జ్యూస్ వంచినప్పుడు దీంట్లో ఇరుక్కొని పోతూ ఉంటుంది అనమాట. మనము అంత నీట్గా కడగనప్పుడు ఇలానే ఇరుక్కొని ఉంటుంది. అది మళ్ళీ క్లీన్ చేయాలంటే ఎంత రుద్దినా రాదనమాట. అందుకోసం మనం ఇలా స్టవ్ పైన పెట్టి వేడి చేసామనుకోండి, అది మొత్తం పోతుంది, కాలిపోతుంది. అలాగే మనం ఇలా వేడి చేయడం వల్ల ఆ హోల్స్ అంతా బ్లాక్ అయినదంతా మొత్తం ఓపెన్ అవుతాయి. అలాగే దానిపైన ఏదైనా క్రిములు ఉన్నా చనిపోతాయి అన్నమాట ఇలా వేడి చేయడం వల్ల. అందుకోసం అనేసి ఇలా కనుక వేడి చేసామనుకోండి, ఆ హోల్స్ లో ఫస్ట్ చూసారా, నేను ఫస్ట్ చూపించినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మొత్తం పోతుందన్నమాట. అది మనం వేడి చేయడం వల్ల అదంతా కాలిపోతుంది, లోపల ఉండే ఆ ఫ్రూట్స్ అయినా ఏదైనా సరే పోతుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇప్పుడైతే దీన్ని వేడిగా ఉంది కాబట్టి ఇలా ఒక వాటర్ ఉండే గిన్నెలో కానీ లేదు అని అంటే దీనిపైన పెట్టేసి వాటర్ అయినా పోసుకోవచ్చు అనమాట. ఇలా పోసుకున్న తర్వాత దీన్ని ఇంక ఇప్పుడైతే మొత్తం పోయిందనమాట హోల్స్ లో అంతా. తర్వాత ఇలా కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి లేదంటే సోప్ కానీ తీసుకొని ఒక బ్రష్ తో కానీ స్క్రబ్బర్ తో కానీ రుద్దేసేయండి. ఇలా బాగా రుద్దామనుకోండి ఇంకా ఎక్కడైనా ఏదైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది అనమాట. మనకి నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయిపోతుందో. ఇది అంతా జిగట జిగటగా వస్తుంది అనమాట ఇలా రుద్దుతూ ఉంటే. చూడండి కొన్ని చోట్ల బ్రష్ అయితే కదలడం లేదు, ఎందుకంటే అది ఇంకా ఇరుక్కొని ఉండేది అలానే ఉండిపోయి ఉంటది కదా, అదైతే ఇంకా రుద్దుతూ ఉంటే అదైతే కదలడం లేదనమాట. చూడండి ఇలా బాగా రుద్దేశామనుకోండి ఇంకా ఏదైనా మురికి ఉన్నా కూడా వచ్చేస్తుంది. అది వేడిగా ఉంటుంది కాబట్టి నీట్గా పోతుంది అనమాట. చూడండి ఎంత మురికి అనేది ఇంకా ఉందో. అలాగే నేను దాన్ని పట్టుకున్నప్పుడు కూడా అది బంక బంకగా ఉందన్నమాట, ఎందుకంటే ఇది జ్యూస్ వడగట్టేది కాబట్టి మొత్తం ఫ్రూట్స్ తాలూకువే ఉంటాయి కాబట్టి ఇలా బంక బంకగా ఉంది. తర్వాత ఇలా నీట్గా కడిగేసామంటే సరిపోతుంది. ఇలా కడిగేసేసి చూడండి వాటర్ కూడా మీకు చూపిస్తాను కడిగిన తర్వాత.
ఎంత మురికిగా అయిపోయాయో చూడండి. వాటర్ కూడా ఎంత మురికిగా అయిపోయాయో. మీ ఇంట్లో కూడా ఇలా జల్లెళ్ళు పక్కన పెట్టేసినట్టు ఉంటే తీసి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. మళ్ళీ మనం వాడుకోవడానికి కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే అల్లం తెచ్చుకుంటాం కదా, అల్లం తెచ్చుకున్నప్పుడు ఎక్కువ ముదిరిన అల్లం తెచ్చుకున్నాం అనుకోండి, అది మనకి తొందరగా తీయాలంటే పైన పొట్టు అనేది రాదనమాట. అలాగే ఇలా మొత్తం దా అవి పీసులు పీసులుగా అలా ఉంటాయన్నమాట. అందుకోసమని అల్లాన్ని ఈజీగా ఎలా పొట్టు తీసుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. ఇలా మనం వడియాలు వేయించే గరిటె ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. దాంట్లో ఇలా అల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి వేయండి. వేసిన తర్వాత దీన్ని స్టవ్ పైన లైట్గా వేడి చేయాలన్నమాట. లోపల అల్లం ఏమి ఉడకాల్సిన పని లేదు, ఓన్లీ పైన పొట్టు వేడైతే సరిపోతుంది. ఇలా పొట్టు వేడయ్యేటట్టుగా అటు ఇటు కదుపుతూ ఇలా అయితే వేడి చేయండి. ఇలా వేడి చేసామనుకోండి, ఎంత ముదురుగా ఉండే అల్లమైనా, పచ్చి అల్లం అయితే ఊరికే అలా అనంగానే పొట్టు వచ్చేస్తుంది. కానీ ఈ ఒట్టి అల్లానికి అంత ఈజీగా రాదు. ఎక్కువ ఒలుసుకోవాలన్నప్పుడు ఇలా కొద్దిగా లైట్గా వేడి చేసామనుకోండి, ఇంకా మనకి పొట్టు అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. అలాగే అల్లం అనేది మనం దేంతో గీకినా రాదనమాట. ఓన్లీ పైన పొట్టు మాత్రమే వస్తుంది. కొద్దిగా కూడా అల్లం అనేది వేస్ట్ కాదు. అలాగే అల్లం వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి నీట్గా కూడా పోతుంది అనమాట పొట్టు అయితే. చూడండి ఎంత నీట్గా పోతుందో, ఎక్కడ మూల మూలలు ఉన్నా కూడా పోతుంది. ఎందుకంటే వేడి చేసాం కదా, అది మనం ఇలా అనంగానే వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కాకరకాయ ఫ్రై అయితే చేస్తూ ఉంటాం కదా. నేనైతే కాకరకాయలను శుభ్రంగా కడిగేసేసి తర్వాత తడి అంత ఆరిపోయిన తర్వాత ఇలా రౌండ్గా అయితే కట్ చేశాను. ఇదైతే పైన పొట్టు అయితే తీయనమాట, నేనైతే అలానే పెట్టేస్తాను. అది కూడా హెల్త్కు చాలా మంచిది, అందుకోసమని దాన్ని అస్సలు తీయొద్దండి. తర్వాత ఈ విధంగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి, లేదంటే ఇలా ఒకటి ఇనుప కడాయి ఉంటే కనుక ఇంకా బాగుంటుంది అనమాట. ఇలాంటి ఫ్రైలకైతే చాలా బాగా వస్తాయి. ఇలా వెడల్పుగా ఉండేదైతే ఒకదాని మీద ఒకటి పడకుండా బాగా తొందరగా వేగుతాయి, మనకు పని ఫాస్ట్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా కాకరకాయ ఫ్రై అయితే ఈ విధంగా మనం ఆయిల్ ఏమి వేయద్దండి, ఓన్లీ ఆయిల్లో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. మరి డీప్ ఫ్రై కూడా కాదు, డీప్ ఫ్రై అంటే ఆయిల్ ఎక్కువగా పోయాల్సి వస్తుంది, మళ్ళీ ఆయిల్ కూడా వేస్ట్ అవుతుంది. అందుకోసం అనేసి మనము ఒక ఆరేడు స్పూన్ల ఆయిల్ వేసేసి ఇలా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ మనము అలానే పెట్టేయకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. లేదు అని అంటే ఒక సైడ్ మాడిపోయి ఒక సైడ్ పచ్చిగా ఉంటాయి. ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి, ఇంకా కొద్దిసేపట్లో ఒక టెన్ మినిట్స్లో బాగా మగ్గుతూ ఉంటాయన్నమాట. మగ్గేటప్పుడు ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్లు కానీ మీకు తగిన కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు వేసి ఒక ఆరేడు వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా అలానే వేయండి. మిక్సీ పట్టేసేయండి. పొట్టు తీయకుండా వేయడం వల్ల ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. పొట్టు తీసామనుకోండి వెల్లుల్లిపాయలది ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇది ముద్ద ముద్దగా అయిపోయిందంటే ఆ కాకరకాయలో కలవదనమాట. అందుకోసమని ఈ విధంగా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత కలర్ అయితే ఈ కలర్ రావాలన్నమాట. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఈ కాకరకాయ మనం మిక్సీ పట్టిన పొడిని అయితే వేసేసేయండి. దీంట్లోకి వేసేసి మనకి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇది వేడిగా ఉంటుంది కాదు, ఇది వేయంగానే మనకి కలిసిపోతుంది వెంటనే. ఇప్పుడు వేసేసి ఇలా కలిపేసామంటే సరిపోతుంది. మనకి సైడ్ డిష్గా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. పప్పు చారులేకైనా, పప్పు లేకైనా, ఏ గోంగూర పప్పు లేకైనా, రసం లేకైనా, ఏ దాంట్లోకైనా కాంబినేషన్ అయితే సూపర్ అని చెప్పొచ్చండి. చాలా బాగుంటుంది. అసలు చేదు అనేది అస్సలు ఉండదు. మనం పొట్టు తీయకపోయినా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికి ఏమీ అవసరం లేదు, ఎల్లిపాయ కారము నూనె ఉంటే సరిపోతుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది ఒక మూడు నాలుగు రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, నేనైతే పప్పు చేసి దాన్ని సైడ్ డిష్గా అయితే కాకరకాయ తాలింపు చేశాను. భలే ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చేయండి. మనకి ఇంట్లో బొద్దింకల సమస్య అనేది అస్సలు ఉండదన్నమాట. ఒకటి కానీ రెండు కానీ ట్యాబ్లెట్స్ అయితే తీసుకోండి, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ను. తర్వాత దాన్ని ఇలా ఒక పేపర్ పైన కానీ కవర్ పైన కానీ పెట్టేసి మెత్తగా పొడిగా దంచండి. ఈ విధంగా మెత్తగా పొడి చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి మనకి నైట్ టైం ఎక్కువగా బొద్దింకలు సింకులో నుంచి వస్తుంటాయి కదా, సింకులో నుంచే చాలా వచ్చి మనకైతే ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి అన్నమాట. నైట్ మనం పడుకోగానే లైట్లు ఆఫ్ చేయంగానే సింక్లో నుంచి వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అని అంటే ఈ ట్యాబ్లెట్స్ పొడిని అయితే వేయండి. వచ్చినా కూడా దాని వాసనకు అవి తిన్నా అనుకో చనిపోతాయి. అలాగే దాని వాసనకు అనేది అవి వెనక్కి వెళ్ళిపోతాయి అన్నమాట, అస్సలు రావు. ఇలా ఒక ఫోర్ ఫైవ్ డేస్ చేసి చూడండి, ఇంకా బొద్దింకల సమస్యనే ఉండదన్నమాట. ఒక నాలుగైదు రోజులు వరుసగా ఇలా చేసామనుకోండి, ఇంకా సింక్ దగ్గరికి దరిదాపులకు కూడా రావు అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అది పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పిండి ఏదైనా సరే ఫస్ట్ అయితే దాన్ని ఎయిర్ గ్యాప్ లేకుండా ఇలా బాగా ఒత్తి పెట్టేసేయాలన్నమాట. ఇలా ఒత్తి పెట్టడం వల్ల అస్సలు పురుగు పట్టదు. అలాగే ఎయిర్ గ్యాప్ లేకపోవడం వల్ల పాడవకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇప్పుడైతే ఒక కాటన్ క్లాత్ కానీ లేదు అని అంటే ఒక టిష్యూ పేపర్ కానీ తీసుకోండి. దానిలో వన్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి తర్వాత దీన్ని అయితే ఇలా మూట మాదిరి కట్టేసేయండి. లేదు టిష్యూ పేపర్లు అయితే ఇలా బాగా చుట్టేసి రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసేయండి. నేనైతే క్లాత్లో కాబట్టి ఇలా మూట మాదిరి కట్టేస్తున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకొని ఏ మనకి పిండి డబ్బాలో గోధుమ పిండి అయినా జొన్న పిండి అయినా ఏ పిండి అయినా సరే దాంట్లో ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల దాంట్లో నుంచి వచ్చే తడిని అనేది ఈ ఉప్పు పీలుస్తుంది. అలాగే ఉప్పు ఉండడం వల్ల ఎన్ని రోజులున్నా పిండి అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్, లెవెన్త్ టిప్ చూడండి, మనమైతే శనగపప్పు తెచ్చుకుంటాం కదా, శనగపప్పు తొందరగా పాడవుతూ ఉంటుంది, అంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది. దీనికి అంతా రంధ్రాలు పెట్టేసి ఆ పిండి పిండి చేస్తూ ఉంటాయి అన్నమాట. అలా రంధ్రాలు పెట్టి వాటిని తినాలంటే అసలు తినలేం, టేస్ట్ ఉండదు, అసలు తినబుద్ధి కాదనమాట. అందుకోసమని అవి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలంటే ఇలా ఒక రెండు బిర్యానీ ఆకులు అయితే ఆ శనగపప్పు డబ్బాలో వేసేసేయండి. ఇంకా అసలు టెన్షన్ అవసరం లేదు, మనకి సంవత్సరం పాటు ఉన్న పురుగు పట్టవు. అలాగే టూ త్రీ మంత్స్కి ఒకసారైనా వీటిని ఎండకు పెట్టుకుంటే ఇంకా మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. చూడండి, మనమైతే ముగ్గులు వేసుకోవడానికని చాక్ పీసులు అయితే తెచ్చుకుంటాం కదా, మరి చాక్ పీసుల ముగ్గులకే కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి తప్పకుండా. చూడండి, ఫస్ట్ అయితే నేను ఒక నాలుగైదు చాక్ పీసులను అయితే తీసుకుంటున్నాను. ఈ చాక్ పీసులు ఇలా ఒక గిన్నెలో కానీ లేదు అని అంటే ఒక ప్లేట్ పైన కానీ పెట్టేసేయండి. తర్వాత దీనిపైన ఇలా డెటాల్ని అయితే వేయండి ఈ చాక్ పీసుల పైన. ఇంకా డెటాల్ వేయంగానే ఈ డెటాల్ చేసే అద్భుతం ఏంటో మీరే చూస్తారు. ఈ విధంగా అయితే వేయండి. ఈ చాక్ పీసులు తడిని తొందరగా పీల్చేస్తాయి కాబట్టి ఇలా కొద్దిగా డెటాల్ ఎక్కువగానే వేయండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మనకి ఈ డెటాల్ మరీ అంత ఎక్కువ కాస్ట్ ఉండదు, అలాగని మనం ఎక్కువగా కూడా వేయము. అలాగే మనకి బల్లులు బొద్దింకల కోసమని వేలుకు వేలు వందలకు వందలు పెట్టి రకరకాలు అయితే తెస్తూ ఉంటాము. అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇలా తక్కువ ఖర్చుతో అయిపోయేటట్టుగా హోమ్ మేడ్ రెమెడీ అన్నమాట. ఈ విధంగా మనము చాక్ పీసులకంతా డెటాల్ వేసాం కదా, అది ఎంతవరకు పీలుస్తుందో అంతవరకు పెట్టేసేయండి. తర్వాత ఇలా మళ్ళీ చాక్ పీసుల పైన అయితే డెటాల్ని అయితే పోయండి. ఇలా పోసేసి మనకి ఎండ ఉండే ప్లేస్ ఉంటే కనుక మన ఇంట్లో ఎండకు పెట్టేసేయండి, లేదు అని అంటే ఫ్యాన్ కిందనైనా ఆరబెట్టేసేయండి, ఎలా అయినా మీ ఇష్టం. చూడండి, ఇప్పుడైతే మొత్తం తడి అంతా పీల్చేసింది. ఇప్పుడైతే నేను కొద్దిసేపు దీన్ని ఎండకు పెట్టేశాను అనమాట. చూడండి, ఎండకు పెట్టేసి మిగతా డెటాల్ను కూడా వేసేసాను, అది కూడా అబ్జర్వ్ అయితే చేసేసింది అనమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తం ఇలా పీల్చేసిన తర్వాత ఇలా ఒట్టిగా అయిపోతాయి అనమాట. ఇలా అయిపోయిన తర్వాత చూడండి, మనకైతే దీనికి మంచి స్మెల్ రావడానికని దీనికి కొద్దిగా మన ఇంట్లో జవాద్ పౌడర్ అయితే ఉంటుంది కదా, అదైతే కొద్దిగా అప్లై చేయాలన్నమాట. ఇది ఎందుకు పనికొస్తుంది అంటే మన ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయి. బల్లుల సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా అసలు బల్లులు అనేది మన ఇంటి దరిదాపులో కూడా రావు, అసలు మన ఇంటి సైడ్ కూడా రావు అన్నమాట, పారిపోతాయి. చూడండి, ఈ విధంగా జవాద్ పౌడర్ అయితే ఒకటి రెండు చాక్పీసులకైతే ఇలా పూయండి. ఇది బట్టల దగ్గర పెట్టుకోవడానికి వాడే చాక్పీసులు అనమాట. చూడండి, మనకి బట్టలు ముక్కిన వాసన, అలాగే ఈ చలికాలం కాబట్టి కొద్దిగా స్మెల్ అనేది ఒక రకంగా వస్తూ ఉంటాయి అన్నమాట. బట్టల దగ్గర బీరువాలో పెట్టినట్టువైనా కబోర్డ్లో పెట్టినట్టువైనా అటువంటి స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఇప్పుడైతే దీనికి జవాదు పౌడర్ అయితే పూసాం కదా. ఇప్పుడైతే దీన్ని ఒక బాక్స్లో మనకి ఇలాంటి సోప్ బాక్స్లు వస్తాయి కదా, దాన్ని అయితే తీసుకోండి. ఒకటి మనం ఎలాగో వేస్ట్గా పడేస్తూ ఉంటాము, పడేయకుండా ఈ విధంగా ఒకటైతే పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి దీన్ని సైడ్లకైతే హోల్స్ మాదిరి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో నుంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. మనకి డెటాల్ అనేది కొద్దిగా ఘాటైన స్మెల్ ఉంటుంది, అలాగే జవాద్ పౌడర్ అనేది మంచి వాసనతో ఉంటుంది అనమాట. అందుకోసమని దీన్ని మనం బట్టల దగ్గర బీరువాల కానీ కబోర్డ్ల కానీ సెల్ఫ్లో కానీ పెట్టడం వల్ల చిన్న చిన్న పురుగులు బట్టల దగ్గరికి వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి పురుగులు అనేది ఈ డెటాల్ స్మెల్కు రావు. అలాగే మనము జవాద్ పౌడర్ వేయడం వల్ల మనం పట్టు చీర దగ్గర అలా పెట్టినా కూడా చీరలు అన్ని మంచి వాసనతో ఉంటాయి. మనం బీరువా అయినా కబోర్డ్ అయినా ఓపెన్ చేయంగానే మంచి వాసన ఉంటుందన్నమాట. ఈ వాసనకి చిన్న చిన్న పురుగులు కూడా రావు అన్నమాట. అందుకోసం అనేసి ఇలా బాక్స్ లో పెట్టేసి సోప్ బాక్స్ లో పెట్టేసుకోండి. పట్టు చీర దగ్గరైనా నార్మల్ దాని వాటి దగ్గరైనా ఎక్కడైనా సరే ఇలా పెట్టేసామంటే సరిపోతుంది. ఇంకా స్మెల్ వల్ల అసలు ఏమి రావన్నమాట. అలాగే ఇంకొకటి అయితే తీసుకోండి. ఇది కూడా జవాద్ పౌడర్ అయితే రాసాను కదా. దీన్ని ఏం చేస్తారంటే ఇలా ఒక మనకి ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్ లో పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత దాన్ని అయితే క్లోజ్ చేయొద్దు. తర్వాత దానికి ఒక డబల్ టేప్ ప్లాస్టర్ అంటించేసి దీన్ని అయితే గోడకి మీకు ఎక్కడైతే కన్వీనియంట్ గా ఉంటుందో అక్కడ, అంటే బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్ లో కనుక పెట్టారనుకోండి, ఇంకా బల్లులు ఈ వాసనకు అనేది ఇది ఓపెన్ చేయలేదు, ఇది ఓపెన్ చేసే ఉంది క్లోజ్ చేయలేదు కాబట్టి దాంట్లో నుంచి స్మెల్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. అలాగే మనకి దానివల్ల ఆ స్మెల్ వల్ల బల్లులు బొద్దింకలు రావు. అలాగే రూమ్ కూడా ఫ్రెష్ గా ఉంటుంది, ఎందుకంటే జవాద్ పౌడర్ వేసాం కదా. అలాగే మనకి నైట్ టైం ఎక్కువగా బొద్దింకలు బల్లులు స్టవ్ దగ్గర స్టవ్ కింద తిరుగుతూ ఉంటాయి కదా, అందుకని ఒకటైతే పెట్టేసేయండి స్టవ్ కింద. అలాగే సింక్ లో కూడా మన సింక్ లో గిన్నెలు పెట్టామనుకోండి, అలాగే మనకి సింక్ లో కంటే ముందుగా ఇలా బుక్స్ అయితే పెడుతూ ఉంటాం కదా, ఆ బుక్స్ దగ్గర కూడా చిన్న చిన్న పురుగులు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అలా చిన్న చిన్న పురుగులు బల్లులు బుక్స్ దగ్గరికి పోయి పాడు చేస్తూ ఉంటాయి. అలా రాకుండా కూడా ఒక చాక్ పీస్ అయితే పెట్టేసేయండి. అలాగే సింక్ లో కూడా ఒక చాక్ పీస్ వేసేసామనుకోండి, మనం తిన్న తర్వాత గిన్నెలు సింక్ లో పెట్టిన వాటి వాసనకి బల్లులు బొద్దింకలు వస్తాయి. ఇంకా ఇలా పెట్టేసామనుకోండి అస్సలు రావన్నమాట. మనకి ఈ డెటాల్ అయితే ఎంత అద్భుతం చేస్తుందో చూడండి. ఆ డెటాల్ స్మెల్ కు ఏవి రావు. తప్పకుండా ట్రై చేయండి. మనం డెటాల్ స్ప్రే చేయగానే అక్కడ నుంచి పారిపోతాయి. ఇంకా అక్కడే పెట్టేసామనుకోండి అస్సలు ఉండవు కదా. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళండి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.